అందరికీ నమస్కారం. ఈరోజు మనం హ గుణింతం నేర్చుకుందాము, సరేనా? హాకు తల కట్టిస్తే హ, హాకు దీర్ఘమిస్తే హా, హాకు గుడిస్తే హి, హాకు గుడి దీర్ఘమిస్తే హీ, హాకు కొమ్మిస్తే హు, హాకు కొమ్ము దీర్ఘమిస్తే హూ, హాకు రూత్వమిస్తే హృ, హాకు రూత్వన దీర్ఘమిస్తే హ్రూ, హాకు ఏత్వమిస్తే హే, హాకు ఏత్వన దీర్ఘమిస్తే హే, హాకు ఐత్వమిస్తే హై, హాకు ఓత్వమిస్తే హో, హాకు ఓత్వన దీర్ఘమిస్తే హో, హాకు అవత్వమిస్తే హౌ, హాకు సున్నా పెడితే హం, ఆకు రెండు సున్నాలు పెడితే ఆహా. చూశారు కదా, విన్నారు కదా. చక్కగా తెలుగు నేర్చుకోండి, తెలుగును అభిమానించండి, తెలుగును నేర్చుకోండి. ఇంకో విషయం ఏమిటంటే, ఎవరికైనా తెలుగు నేర్చుకోవాలి అనే ఆసక్తి ఉన్నవాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు కాల్ చెయ్యగలరు. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ని చూస్తున్న మీ అందరికీ, తెలుగు నేర్చుకుంటున్న మీ అందరికీ ధన్యవాదములు.